Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటి అంటే, ఏదైతే మనకి జనవరి 2024కి సంబంధించినటువంటి Current affairs అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందామండి. అయితే మనం ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో Current affairs డిస్కస్ చేస్తున్నాం. అలాగే ఇతర సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఎంసీక్యూస్ని డీటెయిల్గా డిస్కస్ చేసుకుంటున్నాం, ఇంపార్టెంట్వి. అయితే మరి మండే నుంచి కూడా, అంటే రేపటి నుంచి కూడా మనకి గ్రూప్ 2కి సంబంధించినటువంటి మోడల్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. అంటే నేనే అది డిజైన్ చేసి మీకు ఒక 20 or 25 క్వశ్చన్స్ని, అంటే అన్ని సబ్జెక్ట్స్లోంచి కూడా మీకు మోడల్ పేపర్స్ రేపటి నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. అవి యూట్యూబ్లో పెడతాను. అయితే మీరు కనుక ఫుల్ ఫ్లెజ్డ్ కంప్లీట్ కోర్స్ కావాలని అనుకుంటే మన Balu IQ ఛానల్లో APPSC గ్రూప్ 2కి సంబంధించి కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను. ఓకే, ఆ లింక్ ద్వారా కనుక మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు మొత్తం గ్రూప్ 2కి సంబంధించిన ప్రిలిమినరీ ఫుల్ కోర్స్ ఉంటుంది. అలాగే ఓన్లీ టెస్ట్ సిరీస్ రాస్తాను అనుకుంటే test series 15 grand test plus special focus on current affairs అనమాట. అందులో మీ Current affairs videos and అలాగే current affairs material and current affairs test series plus 15 grand టెస్ట్లు మీకు వస్తాయన్నమాట. 199 రూపీస్. మీకు గ్రూప్ 2 ఫుల్ కోర్స్ అయితే మీకు 500 అండి. ఈ 199 current affairs test series కూడా మీకు అందులో ఉంటుంది. అంటే లైక్ మోడల్ పేపర్స్ అంటే I mean మీకు గ్రాండ్ టెస్ట్లు అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయన్నమాట. మరి దాంతోపాటు మిగతా కోర్సెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీకి సంబంధించి 699కి 6 మంత్స్, 999కి 1 ఇయర్ వ్యాలిడ్ అయితే మంచి కోర్సెస్ అనేది మీకు అందుబాటులో ఉన్నాయండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవల భారత రాష్ట్రపతి ప్రదానం చేసిన శౌర్య అవార్డులకు సంబంధించి సరికానిది ఏది? ఓకే, శౌర్య అవార్డ్స్కి సంబంధించి సరికానిది ఏంటంటే ఫస్ట్ స్టేట్మెంట్ అండి. మొత్తం శౌర్య అవార్డులు 80 మందికి ప్రదానం చేశారంట. టోటల్గా శౌర్య అవార్డ్స్ అనేది 80 మెంబర్స్కి ఇచ్చారంట. దేశంలో రెండవ అత్యున్నత శాంతికాల పురస్కారం అయినటువంటి కీర్తి చక్ర పురస్కారం అనేది 6గురికి ప్రకటించారంట. అంటే సెకండ్ పీస్ గ్యాలంటరీ అవార్డు అనమాట. ఏంటంటే మనకి గ్యాలంటరీ అవార్డ్స్ అంటారు, మిలిటరీ అవార్డ్స్ అని గ్యాలంటరీ అవార్డ్స్ అంటారు అనమాట. మరి 16 మందికి శౌర్య చక్ర అవార్డ్స్ ప్రకటించారంట. నెక్స్ట్ 53 మందికి సేనా మెడల్ని రాష్ట్రపతి అందజేశారు. నెక్స్ట్ పైవేవి కాదు. మరి ఈ 4 స్టేట్మెంట్లో ఏది కరెక్ట్ కాదు అంటే ఓకేనండి, అన్నీ కరెక్టే కాబట్టి ఆన్సర్ వచ్చేసి పైవేవి కాదనమాట. అంటే 4 స్టేట్మెంట్స్ are true అండి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే టోటల్గా మనకి శౌర్యచక్ర అవార్డులు 80 ప్రకటించారండి. అయితే కీర్తి చక్ర పురస్కారం ఏంటండి అంటే మనకి శాంతి పురస్కారాల్లో సెకండ్ హైయెస్ట్ అనమాట. మరి కీర్తి చక్ర కంటే ముందు ఏంటి ఉంటుందంటే అశోక చక్ర ఉంటుందన్నమాట శాంతి పురస్కారంలో. మరి అలాగే ఇక్కడ వారికి సంబంధించి అంటే యుద్ధానికి సంబంధించి తీసుకుంటే పరమవీర చక్ర అండి హైయెస్ట్ అవార్డు మనకి మిలిటరీలో, గ్యాలంటరీ అవార్డులో పరమవీర చక్ర. అండ్ అలాగే శాంతికి సంబంధించి మిలిటరీలో హైయెస్ట్ అవార్డు ఏదంటే మనకి ఓకే అశోక చక్ర అనమాట. చాలా ఇంపార్టెంట్, ఈ రెండింటికి మీరు డిఫరెన్స్ తెలుసుకోవాలి. మరి అలాగే నెక్స్ట్ చూద్దామండి, ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇక్కడ నేను మీకు చెప్పాను. మరి ఇక్కడ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే 12th fail అధికారికి ఉత్తమ సేవా పథకం. సో దీని మీద మనకి క్వశ్చన్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే 12th fail అనేది ఏంటంటే బయోగ్రఫీ అనమాట. ఎవరి బయోగ్రఫీ అంటే మనకి మనోజ్ కుమార్ శర్మ గారి యొక్క బయోగ్రఫీ అనమాట యాక్చువల్లీ. సో ఈ బయోగ్రఫీ ఏంటంటే అతను ఓకే ఐపీఎస్ ఎలా అయ్యారు అంటే 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్లో అనమాట అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అవుతారనమాట. ఓన్లీ హిందీ ఒక్కటే పాస్ అవుతారండి. సో అటువంటి పర్సన్ తర్వాత కాలంలో ఏ విధంగా ఐపీఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్కి సెలెక్ట్ అయ్యారు అనే ఇతివృత్తంతో అనమాట బయోపిక్ని తీసుకోవడం జరిగింది. సో అయితే బయటే కాదు, ఓకే సినిమాల్లోనే కాదు, బయట కూడా రియల్ హీరో అని చెప్తూ అనమాట ఆయనకి అవార్డు వచ్చిందని చూడండి. 12th fail cinema కథలో కథానాయకుడైన ఐపీఎస్ అధికారి మనోజ్ కుమార్ శర్మ రియల్ లైఫ్లో కూడా హీరోగా నిలిచారండి. కేంద్ర ప్రభుత్వం ఆయనకు ఉత్తమ సేవా పథకాన్ని ప్రకటించింది. ఓకేనండి, గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఓకేనండి మొత్తం 37 మెంబర్స్ ఐపీఎస్కి అంటే 37 మెంబర్స్ ఎవరైతే సిఐఎస్ఎఫ్ సిబ్బందిలో ఉన్నారో అందులో ఈయన కూడా ఒకరు అనమాట యాక్చువల్లీ. మరి సిఐఎస్ఎఫ్ అంటే ఏంటంటే okay central industrial security force అనమాట. మనకి రీసెంట్గా తీసుకుంటే నేనా సింగర్ అండి ఫస్ట్ అనమాట ఉమెన్ మనకి అధికారి అనమాట. అంటే ఫస్ట్ ఉమెన్ చైర్పర్సన్గా అనమాట సిఐఎస్ఎఫ్ అనమాట ఎంపిక అవడం జరిగిందండి. డిసెంబర్లోనే ఎంపిక అయ్యారనమాట. సో మనకి సిఎస్ఎఫ్ అనేది మళ్ళీ మనకి మనోజ్ కుమార్ శర్మ గారి దీంట్లో అనమాట కరెంట్ అఫైర్స్లోకి వచ్చింది కాబట్టి డెఫినెట్గా మనకి వీటి మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మరి అలాగే మనోజ్ కుమార్ గారు ఏంటంటే 2005 బ్యాచ్కి చెందినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ అండి, మహారాష్ట్ర క్యాడర్కి చెందినవారు అనమాట. చాలా ఇంపార్టెంట్. శౌర్య పురస్కారాలు మనం చదువుతూ కూడా మనోజ్ కుమార్ శర్మ గారికి సంబంధించినటువంటిది కూడా మనం ఒకసారి డిస్కస్ చేసుకుంటే మంచిది. నెక్స్ట్ చూడండి అన్న, ఇటీవల మరణశిక్షను అమలు చేయడానికి నైట్రోజన్ వినియోగించినటువంటి దేశం ఏది? ఇది మనకు చాలా వరకు న్యూస్లో వచ్చింది, మొత్తం అన్ని న్యూస్ పేపర్లో కూడా వచ్చిందనమాట. నైట్రోజన్కి సంబంధించి నైట్రోజన్ ఉపయోగించి అనమాట మరణశిక్షను విధించారండి. ఇది చాలా పాత కేసు వాస్తవానికి తీసుకుంటే, కాకపోతే ఓకే ఈయన అనమాట నెంబర్ ఆఫ్ టైమ్స్ అనమాట నేను నిర్దోషిని అని చెప్తూ కోర్టులో అనమాట ఈయన తన లాయర్ల ద్వారా అనమాట ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేశారు. But end of the day ఏంటండి అంటే కోర్టు అనమాట దోషిగా తీర్పునిచ్చిన తర్వాత ఓకే సో అప్పుడు మరణశిక్ష ఎలా అంటే నైట్రోజన్ ఉపయోగించి చేయమని చెప్పారనమాట. అయితే దీని మీద చాలా చాలా దేశాలు అంటే మానవ హక్కులకు సంబంధించి కొన్ని సంఘాలు కానీ లేదంటే చాలా దేశాలు కూడా ఏంటంటే దీన్ని మానవ హక్కుల ఉల్లంఘనగా చెప్పడం జరిగిందనమాట. మరి ఏ కంట్రీ చూద్దాం, Saudi Arabia, China, America and Uttara Korea and answer వచ్చేసి అమెరికా అనమాట. మరి ఒకసారి చూద్దాం ఏంటంటే మనకి ఓకే నైట్రోజన్తో మరణశిక్ష అమలండి. తొలిసారిగా అమెరికాలో అనమాట కెన్నెత్ స్మిత్ అనే అతని మీద ప్రయోగించారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఇతను ఏంటంటే అమెరికాలోని అలబామా అనేటటువంటి రాష్ట్రంలో దీన్ని ప్రయోగించారండి. 1982లో విషతుల్య ఇంజెక్షన్ విధానాన్ని తెచ్చిన తర్వాత తొలిసారిగా అమెరికాలో కొత్త మరణశిక్ష ప్రక్రియ అనేది వచ్చిందనమాట. ఈ చర్యను ఐరోపా సంఘం అంటే యూరోపియన్ యూనియన్ వాళ్ళు అలాగే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్కి చెందినటువంటి మానవ హక్కుల కార్యాలయం కూడా తప్పుపట్టింది. అయితే అమెరికా ఏం చెప్పిందంటే మేము హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లోనే చేసాము, మానవీయ కోణంలోనే చేసాం తప్ప ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు అని చెప్పి అధికారులు స్పష్టం చేశారండి. అయితే ఇక్కడ మనం తీసుకుంటే ఇతన్ని ఫస్ట్ బెడ్ మీద పడుకోబెట్టారు. కరెక్ట్గా 7:53 గంటలకు అనమాట మరణశిక్ష ప్రక్రియ మొదలైందండి. సో అంతకుముందు అతను మాట్లాడుతూ, ఎవరైతే మరణశిక్ష ఓకే అనుభవిస్తారో అతను మాట్లాడుతూ, మానవత్వం వెనకడుగు వేసేలా నేడు అలబామా వ్యవహరించింది, ప్రేమ శాంతి కాంతితో నేను నిష్క్రమిస్తున్నాను, నాకు మద్దతుగా నిలిచిన అందరికీ కృతజ్ఞతలు అని చెప్తూ అతను చెప్పడం జరిగిందనమాట. అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, వాళ్ళ స్నేహితులు కూడా ఎదురుగా ఉన్నారనమాట. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఏంటంటే దీని మీద అబ్జెక్షన్స్ కొన్ని రైజ్ చేశారండి. ఓకేనండి. సో అయితే దాదాపు ఓకేనండి నైట్రోజన్ గ్యాస్ని 15 మినిట్స్ పాటు అనమాట మాస్క్లోకి పెట్టిన తర్వాత దాదాపు ఒక 22 మినిట్స్ ఆయన ఇబ్బంది పడుతూ చనిపోవడం జరిగిందనమాట. సో దీని మీద మనకు క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. లేదంటే ఏ గ్యాస్ని వినియోగించారని అడగచ్చు. ఇటీవల అమెరికాలో మరణశిక్షకు సంబంధించి వినియోగించిన గ్యాస్ పేరు అడగచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. 75వ గణతంత్ర వేడుకలకు హాజరైనటువంటి ఇమాన్యుయల్ మ్యాక్రాన్ ఏ దేశ అధ్యక్షుడు? భారతదేశంలో మనకి జరిగినటువంటి 75వ గణతంత్ర వేడుకలు, రిపబ్లిక్ డే వేడుకలకు అనమాట. ఓకేనండి, మనకి ఇమాన్యుయల్ మ్యాక్రాన్ గారు వచ్చేసి ఓకే మనకి అటెండ్ అయ్యారనమాట. మరి ఏ దేశస్తుడు మనందరికీ తెలిసిందే, జర్మనీ, స్వీడన్, ఫ్రాన్స్, నార్వే అంటే ఫ్రాన్స్ అండి. సో ఫ్రాన్స్తో మనకి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. జనరల్గా తీసుకుంటే మనకి మీకు ఐడియా ఉందో లేదో మనకి ఎర్త్కి సంబంధించి అనమాట ఒక అవార్డు వచ్చిందండి ఇమాన్యుయల్ మ్యాక్రాన్ గారికి అలాగే నరేంద్ర మోదీ గారికి సంబంధించి అనమాట. ఓకే, మనకి ఎందుకంటే ఇంటర్నేషనల్ సోలార్ అసోసియేషన్ ఆర్గనైజేషన్ ప్రారంభించి ఓకే ప్రపంచంలోని ఏదైతే థర్మల్ విద్యుత్ కానీ లేదంటే మనకి ఇతర సాధనాల ద్వారా విద్యుత్తును ఉత్పత్తి చేసే బదులు మనం కరెక్ట్గా సౌరశక్తిని ఎందుకు వినియోగించుకోకూడదని చెప్తూ ఒక ఆర్గనైజేషన్ అసోసియేషన్ స్టార్ట్ చేశారండి. వీళ్ళకి ఛాంపియన్స్ ఆఫ్ the earth అనే అవార్డు అనేది వీళ్ళిద్దరికి ప్రకటించడం జరిగిందనమాట. సో ఇమాన్యుయల్ మ్యాక్రాన్ గారితో మంచి రిలేషన్స్ ఉన్నాయి. అయితే మరి ఈయన అనమాట మన గెస్ట్ అనమాట 75th republic డేకి. అయితే మరి ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, తొలిసారి మహిళా త్రివిధ దళాల బృందం కవాతు చేయడం జరిగింది. మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ఆవాహన్ అనే సైనిక బ్యాండ్తో కవాతు ప్రారంభమైంది. ఇందులో 100 మంది మహిళలు భారతీయ సంగీతాన్ని వినిపించారు. ఇక్కడ ఈ క్వశ్చన్ అడగవచ్చు అనమాట. మనకి 100 మంది ఓకే బృందంతో అనమాట సంగీతం అనేది వినిపించడం జరిగింది. ఆ బృందం పేరెడితే మనకి ఆవాహన్ అనే పేరు అనమాట. భారతీయ సంగీతం శంఖం, నాదస్వరం, నగారా తదితర సంప్రదాయ వాయిద్యాలతో అనమాట ఇవ్వడం జరిగిందండి. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈసారి కవాతులో 95 మెంబర్స్ సభ్యుల ఫ్రాన్స్ సైనిక బృందం కూడా పార్టిసిపేట్ చేశారు. ఫ్రాన్స్ వాళ్ళు కూడా 95 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారనమాట. ఓకే, వారు పరేడ్ చేస్తున్న సమయంలో రఫేల్ యుద్ధ విమానాలు గగనతలంలో విన్యాసం చేశాయి. ఓకేనండి. సో ఇది నేను మీకు ఓకే నేను మన టెలిగ్రామ్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. మీరు ఆల్రెడీ న్యూస్ పేపర్లో చూస్తుంటారు, బట్ మీరు క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత ఇంకా చదివితే మీకు ఇంకా ఫాస్ట్గా అండర్స్టాండ్ అవుతుంది కాబట్టి I will definitely provide it. And ఓకేనండి, చూడండి ఇక్కడ మనకి తీసుకుంటే బగ్గీ అండి. ఓకే, సో ఈ బగ్గీలు అనమాట మన President of India అలాగే మనకి ఎవరైతే గెస్ట్గా వచ్చారో ఫ్రాన్స్ అధ్యక్షులు కూడా ఇందులో ప్రయాణించడం జరిగిందనమాట. ఇక్కడ మనం తీసుకుంటే అసలు ఈ బగ్గీ మనకి ఎలా వచ్చిందంటే అప్పట్లో అనమాట టాస్ వేస్తారండి. యాక్చువల్లీ టాస్ వేయడం ద్వారా భారతదేశం గెలుస్తుంది అనమాట ఆ బగ్గీని. చూడండి, ఎప్పుడూ ప్రయాణించే బుల్లెట్ ప్రూఫ్ కాన్వాయ్లను కాకుండా ఈసారి గణతంత్ర వేడుకలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అలాగే ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ సంప్రదాయ గుర్రపు బగ్గీని వినియోగించారనమాట. రాష్ట్రపతి భవన్ నుంచి కర్తవ్య పథకం, ఒకప్పుడు రాజ్పథ్ అనేవారు యాక్చువల్లీ, దాన్ని కర్తవ్య పథకం మనకు మార్చడం జరిగిందనమాట. ఈ బగ్గి అందరి దృష్టిని ఆకర్షించిందండి. అసలు ఈ బగ్గి కథ ఏంటంటే 6 గుర్రాలతో లాగేటటువంటి బగ్గి బ్రిటిష్ కాలం నుంచి కూడా మనకు ఉందన్నమాట. ఓకే, అప్పట్లో దీన్ని భారత వైస్రాయ్ వినియోగించేవాడంట. ఇండియా పాకిస్తాన్ రెండు దేశాలుగా ఏర్పాటైన తర్వాత టాస్ వేశారండి. టాస్ వేస్తే భారతదేశం గెలిచింది. అప్పటి నుంచి మనమే యూటిలైజ్ చేస్తున్నాం అనమాట. కాకపోతే 1984లో ఓకే మన ఇందిరాగాంధీ గారు Prime Minister of India మరణం తర్వాత ఏంటంటే దీన్ని ఆపేశారనమాట యూజ్ చేయటం. కానీ ఓకేనండి, 2014-16లో కూడా రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ బీటింగ్ రిట్రీట్ కార్యక్రమానికి వెళ్ళారనమాట. అంటే అప్పుడు President of India గా ఉన్నటువంటి ఎవరండి మన ప్రణబ్ ముఖర్జీ గారు ఇందులో జర్నీ చేయడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత వచ్చేసి మనకి ఓకే ద్రౌపది ముర్ము గారు అనమాట ప్రయాణించడం జరిగింది. సో మనకి దీని గురించి కూడా మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉందన్నమాట. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. గాజాలో యుద్ధానికి విరామం ప్రకటించేలా అక్కడ ప్రజలకు వెంటనే మానవతా సాయం అందేలా అందించాలని అంతర్జాతీయ న్యాయస్థానాన్ని ఆశ్రయించినటువంటి దేశం ఏది? ఓకేనండి, మనందరికీ తెలిసిన పాలస్తీనా అండ్ ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి ఓకే ఉద్రిక్తతలు అనేవి కొనసాగుతున్నాయన్నమాట. సో ఈ సమయంలో అనమాట గాజాలో ఏదైతే కాల్పులు జరుగుతున్నాయో ఓకే దాన్ని ఇమీడియట్గా ఆపేలా మీరు ఆదేశాలు ఇవ్వండి, మానవతా దృక్పథం చూపించండి అని చెప్పి ఒక కంట్రీ ఏం చేస్తుందంటే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ని మీరు ఇన్వాల్వ్ అవ్వండి అని చెప్పేసి అడిగిందనమాట. ఆ కంట్రీ ఏది? మీకు ఎలా క్వశ్చన్ అడగచ్చు అనమాట. చూడండి, పాలస్తీనా, దక్షిణాఫ్రికా, ఇటలీ అండ్ జపాన్ అంటే ఆన్సర్ వచ్చేసి సౌత్ ఆఫ్రికా అనమాట. ఓకేనండి. సో చూడండి, సౌత్ ఆఫ్రికా అనేది అడిగిందనమాట. ఇక్కడ చూడండి, రైట్, ఓకే, గాజాలో పౌరుల మరణాలను నిలపాలి. చూడండి, ఇజ్రాయెల్ ఆర్మీ హమాస్ మధ్య పోరు కారణంగా గాజాలో తీవ్ర ప్రాణ నష్టం సంభవిస్తుండడం, ప్రజల అంతులేని ఓకే వేదనకు గురి కావడం పట్ల ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఆందోళన వ్యక్తం చేసింది. యుద్ధం కారణంగా అక్కడ అమాయకపు ప్రజలకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఓకేనండి నష్టాన్ని నివారించే చర్యలు తీసుకొని ఇజ్రాయెల్ని అడిగిందనమాట. అయితే ఇజ్రాయెల్ ఆర్మీ గాజాలో యుద్ధం ద్వారా మారణ హోమానికి పాల్పడుతున్న ఆరోపణలు కొట్టివేయరాదని ఐసీజే నిర్ణయించింది. ఓకే, మరి అయితే గాజాలో వెంటనే ఇవి ప్రకటించాలని చెప్పేసి మేము చెప్పట్లేదు, అంటే కాల్పుల విరమణ ప్రకటించాలని ఉత్తర్వులు మేము ఇవ్వలేం, కానీ శాంతి భద్రతలు మీరు చూడండి అని చెప్తున్నారు మధ్యంతరంగా. మరి చూడండి, అక్కడ మానవత ఓకే సహాయం అందించేలా చూడాలని దక్షిణాఫ్రికా వెళ్ళిందండి ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి. మీ అందరికీ తెలిసిన ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ అనేది ఏంటంటే it's a part of United Nations organisation అనమాట. యుఎన్ఓలో మొత్తం మనకి 6 పార్ట్లు ఉంటాయండి. ఓకే, అందులో ఒకటి జనరల్ అసెంబ్లీ, రెండోది సెక్యూరిటీ కౌన్సిల్, మూడోది సోషల్ అండ్ ఎకనామిక్ కౌన్సిల్, నాలుగోది ట్రస్టీషిప్ కౌన్సిల్, తర్వాత ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ అంటే తర్వాత సెక్రటేరియట్ అనమాట. మరి ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఎక్కడ ఉందంటే హేగ్లో ఉందన్నమాట. మరి ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి సంబంధించి తీసుకుంటే ఓకే వీళ్ళకి సంబంధించిన అఫీషియల్ లాంగ్వేజ్ అంటే ఒకటి ఫ్రెంచ్, రెండోది వచ్చేసి ఇంగ్లీష్ అండి. చాలా ఇంపార్టెంట్ ఐసీజే అనేది, ఎందుకంటే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఏంటంటే ఇలా ప్రపంచ దేశాల్లో ఏ రెండు దేశాల మధ్య కానీ యుద్ధం జరుగుతున్నా వాటిని నివారించడంతో పాటుగా నెక్స్ట్ అలాగే భూమికి సంబంధించినటువంటి భూ సరిహద్దులకు సంబంధించిన వివాదాలను పరిష్కరించడం కానీ, లేదంటే వాటర్కి సంబంధించి పరిష్కరించడం కానీ, అంటే రెండు దేశాల మధ్య వచ్చే ఇంటర్నేషనల్ ఇష్యూస్ని పరిష్కరించడమే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ పని అండి. చాలా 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 ఇంపార్టెంట్ ఇది కూడాను. నెక్స్ట్ చూద్దామండి. రైట్, ఇటీవల ఏ దేశం అధికారికంగా నాటో కూటమిలో స్వీడన్ యొక్క చేరికను ఆమోదం తెలిపింది? నాటో అంటే మీ అందరికీ తెలిసిన నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ అండి. సో ఈ నాటోకి సంబంధించి రీసెంట్గా అనమాట, యాక్చువల్లీ రెండే రెండు దేశాలు అనేవి ఆమోదం చెప్పాలన్నమాట స్వీడన్కి వాళ్ళు యాక్సెప్టెన్సీ కోసం. కాకపోతే అందులో రీసెంట్గా ఒక దేశం యాక్సెప్ట్ చేసింది, ఇంకో దేశం యాక్సెప్ట్ చేయాలంటే అవేంటో చూద్దాం. Options Turkey, Hungary, Estonia and Croatia అండి. తుర్కీ అండి. సో తుర్కీ యాక్సెప్ట్ చేసింది, తుర్కీ అంటే టర్కీ అనమాట. టర్కీ పార్లమెంట్ యాక్సెప్ట్ చేసింది, ఓకే స్వీడన్ is eligible అని. ఇంకా ఎవరు యాక్సెప్ట్ చేయాలంటే హంగేరీ యాక్సెప్ట్ చేయాలన్నమాట యాక్చువల్లీ. ఓకే, హంగేరీ క్యాపిటల్ వచ్చేసి మనకి బుడాపెస్ట్, టర్కీ క్యాపిటల్ వచ్చేసి మనకి అంకారా అనమాట. అయితే ఇక్కడ చూద్దామండి. ఓకే, నాటోలో స్వీడన్ యొక్క సభ్యత్వానికి తుర్కీ గురువారం అధికారికంగా ఆమోదం తెలిపింది. హంగేరీ కూడా ఓకే చెప్తే నార్డిక్ దేశంగా, ఓకేనండి, స్వీడన్ అనేది నాటో దేశంగా మారిపోతుంది. నార్డిక్ దేశంగా ఉన్నది స్వీడన్ మారిపోతుంది. అంటే నార్డిక్ దేశాలు అంటే అర్థం ఏంటంటే ఆ ప్రాంతాలు అంటే యూరోపియన్ కంట్రీస్లో ఒక ఏరియాలో ఉండే కంట్రీస్ అనమాట. యాక్చువల్లీ మనకి జనరల్గా స్కాండినేవియన్ కంట్రీస్ అని ఒక ఏరియా ఉంటుంది యాక్చువల్లీ. అంటే మనకు ఆసియా ఖండంలో దక్షిణాసియా దేశాలు అలాగే సార్క్ ఉంది కదా మనకి, South Asian Association for Regional Cooperation, అలా అనమాట. నార్డిక్, స్కాండినేవియా అనేవి యూరోపియన్ కంట్రీస్లో అనమాట ఒక పార్ట్ అనమాట యాక్చువల్లీ. సో అది నాటో సభ్యదేశంగా మారిపోతుందండి. 1.5 ఇయర్ నుంచి కూడా పెండింగ్లో ఉంది ఈ ప్రతిపాదన. అయితే ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర నేపథ్యంలో ఫిన్లాండ్, స్వీడన్ నాటో సభ్యత్వం కోసం దరఖాస్తు చేసుకున్నాం. ఫిన్లాండ్కి వచ్చింది రీసెంట్గాను. అడిగారు అనుకోండి ఎగ్జాంపుల్, మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ ఏం అడుగుతారు, స్వీడన్ కంటే ముందు జాయిన్ అయింది ఏదంటే మనకి ఫిన్లాండ్ అండి. ఓకే, సో నాటో సభ్యదేశమైన తుర్కీ ఫిన్లాండ్ సభ్యత్వానికి మాత్రం యాక్సెప్ట్ చేసింది కానీ ఇంకా స్వీడన్కి యాక్సెప్షన్ ఇవ్వలేదన్నమాట. సో కాబట్టి రీసెంట్గా వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి స్వీడన్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఒకవేళ హంగేరీ పార్లమెంట్లో కనుక ఫిబ్రవరిలో ఓకే వాళ్ళు యాక్సెప్టెన్సీ చేస్తే so Sweden will be the one of the parts of NATO అనమాట. I think 32nd country అవుతుంది ఒకవేళ స్వీడన్ ఇన్వాల్వ్ అయితే, ఎందుకంటే ఇప్పటికి దాదాపు 31 కంట్రీస్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఏ సంవత్సరాన్ని ఆవిష్కరణల సంవత్సరంగా జరుపుకోవాలని ఫ్రాన్స్ మరియు భారత్లో నిర్ణయించాయి? అంటే మనకి 75వ గణతంత్ర దినోత్సవానికి హాజరైన తర్వాత ఇమాన్యుయల్ మ్యాక్రాన్ గారికి అలాగే మన Prime Minister of India Narendra Modi గారికి అనమాట చర్చలు జరిగాయండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మన న్యూస్ పేపర్స్లో మనకు వేశారు అది. అయితే అందులో ఒక పాయింట్ ఉంటుందన్నమాట, ఆవిష్కరణల సంవత్సరం అంటే ఇన్నోవేటివ్ అంటే ఇన్నోవేషన్స్కి సంబంధించిన ఇయర్గా మనం జరుపుకుందాం అని చెప్పేసి ఒక సంవత్సరాన్ని వీళ్ళు ఓకే రికగ్నైజ్ చేయడం జరిగిందనమాట. మరి అది ఏ ఇయర్ అనేది మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. సో ఆప్షన్స్ చూద్దామండి, 2026, 2025, 2030 అండ్ 2028 అండి. ఆన్సర్ వచ్చేసి 2026. 2026ని ఫ్రాన్స్ మరియు భారతదేశం అనమాట ఆవిష్కరణల సంవత్సరంగా జరుపుకోవాలని చెప్పేసి డిసైడ్ అయ్యాయి అనమాట. ఇక్కడ చూడండి, ఓకే మీకు రక్షణ సహకారానికి రోడ్ మ్యాప్ అని చెప్పేసి మనకి న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చిందనమాట. భారత్ మరియు ఫ్రాన్స్ల మధ్య అంగీకారం కుదిరింది. అందులో ఒక దగ్గర అనమాట చూడండి ఇక్కడ 2026 సంవత్సరాన్ని భారత్ మరియు ఫ్రాన్స్ల ఆవిష్కరణల సంవత్సరంగా జరుపుకోవాలని నిర్ణయించుకుంటున్నట్లు పేర్కొన్నారు. అలాగే గాజా తాజా పరిస్థితులు, ఉగ్రవాదం మరియు ఎర్ర సముద్రంలో ఉద్రిక్తతలపై కూడా ఇద్దరు కూడా డిస్కస్ చేసినట్టు మనకి ఇక్కడ వెల్లడించారు. రక్షణ సహకారం కూడా జరిగిందనమాట ఇద్దరు అంటే రెండు దేశాల మధ్య. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ భారత పర్యటన సందర్భంగా ఇరు దేశాల మధ్య కూడా ఓకే పలు కీలక ఒప్పందాలు జరిగాయన్నట్టు మనకి ఎవరంటే విదేశాంగ శాఖ కార్యదర్శి వినయ్ క్వాత్రా గారు తెలిపారనమాట. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. నేను మీకు ఇది షేర్ చేస్తాను కాబట్టి ఈ ఎక్స్ప్లెనేషన్ తర్వాత మీరు ఒకసారి చూసుకోండి. నేను మీకు ఇక్కడ మీకు పీడిఎఫ్లో ఇచ్చినప్పుడు కూడా ఈ 2026 నేను మీకు సర్కిల్ చేసి పెడతాను అనమాట. అప్పుడు మీకు ఇంకా ఈజీగా అండర్స్టాండ్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇటీవల ఏ రాజ్యాంగ సంస్థ యొక్క నియామకం పారదర్శకంగా మరియు స్వతంత్రంగా లేదంటూ సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది? సో మీకు ఆన్సర్ చెప్పిన తర్వాత I will give detail explanation అండి. ఆప్షన్స్ ఆర్థిక సంఘం, CAG, attorney general, UPSC chairman అండి. ఆన్సర్ వచ్చేసి కాగ్ అనమాట. సో కాగ్ అంటే మనందరికీ తెలిసిన Comptroller and Auditor General of India అండి. భారతదేశంలో మనం తీసుకుంటే అంటే భారత రాజ్యాంగంలో మనం తీసుకుంటే మూడు రకాల సంస్థలు ఉంటాయన్నమాట. ఒకటి కాన్స్టిట్యూషనల్ బాడీస్, రెండోది స్టాట్యుటరీ బాడీస్, మూడోది వచ్చేసి మనకి అడ్వైజరీ బాడీస్ అనమాట. కాన్స్టిట్యూషనల్ బాడీస్ అంటే అర్థం ఏంటంటే భారత రాజ్యాంగంలో ఏదో ఒక ఆర్టికల్తో మెన్షన్ చేసినవి. For example article number 280 finance commission. రీసెంట్గా మనకి ఫైనాన్స్ కమిషన్ అపాయింట్ చేశారు అరవింద్ పనగారే గారి యొక్క నేతృత్వంలో. మరి కాగ్ అంటే ఏంటి? Comptroller and Auditor General of India article 148 ప్రకారం. అలాగే అడ్వకేట్ జనరల్ అంటే స్టేట్ లెవెల్లో ఉంటారండి 165 ఆర్టికల్ ప్రకారం. అలాగే అటార్నీ జనరల్ అయితే 76 ఆర్టికల్ ప్రకారం. అలాగే యూపీఎస్సీ అయితే మనకి 315 ప్రకారం. అదే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అయితే 324 ప్రకారం. ఇలా మనకి ఇవన్నీ రాజ్యాంగబద్ధ సంస్థలు. రాజ్యాంగంలో పేర్కొనకుండా కేవలం పార్లమెంట్ ఒక చట్టం ద్వారా ఏర్పాటు చేస్తే అవి చట్టబద్ధ సంస్థలు, అవే స్టాట్యుటరీ బాడీస్ అనమాట. యాక్చువల్లీ మనకి భారతదేశంలో చాలా చట్టాలు ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి 2005లో సమాచార హక్కు చట్టం వచ్చింది, అలాగే విద్యా హక్కు చట్టం వచ్చింది 2009లో. ఇలా ఇవన్నీ కూడా చట్టబద్ధ సంస్థల కిందకు వస్తాయన్నమాట. మరి అడ్వైజరీ బాడీస్ విషయానికి వచ్చినప్పటికి ఏంటంటే అడ్వైజరీ బాడీస్ అంటే సలహా సంస్థలు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నీతి ఆయోగ్ అనేది ఒక అడ్వైజరీ బాడీ, ఒకప్పుడు ప్రణాళిక సంఘం, అలాగే నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్, ఇవన్నీ కూడా ఏంటంటే సలహాలు మాత్రం ఇస్తాయన్నమాట. అంటే అవి రాజ్యాంగంగా ఉండవు, నెక్స్ట్ చట్టబద్ధంగా ఉండవు. కాబట్టి గుర్తుంచుకోండి. మరి ఈ రాజ్యాంగబద్ధ సంస్థ అయినటువంటి కాగకు సంబంధించి అనమాట పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశారండి. అయితే ఏంటట అంటే కంప్లైంట్ ట్రాన్స్పరెంట్గా లేదు మరియు స్వతంత్రంగా లేదంటూ వేశారనమాట. అయితే ఇక్కడ చూడండి, కాగ్ నియామక ప్రక్రియపై పిల్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే భారతదేశంలో ఓకే ప్రమాణ స్వీకారం చేసే ఏకైక రాజ్యాంగ పదవి కాగ్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఎవరు మనకి కాగ్ అంటే గిరీష్ చంద్ర ముర్ము గారండి. భారతదేశంలో ఉన్నటువంటి స్టేట్ అండ్ సెంట్రల్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో, అంటే కన్సాలిడేట్ ఫండ్ ఏదైతే ఉంటుందో, కంటింజెన్సీ ఫండ్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఓకే నివేదికలు సమర్పించడం అనేది వీళ్ళు చేస్తారనమాట. అంటే వీళ్ళు అనమాట వాటి మీద రీసెర్చ్ చేస్తారనమాట సెంట్రల్కి స్టేట్స్కి సంబంధించి. ఓకేనండి. సో కాగ్ చాలా చాలా ఇంపార్టెంట్ మనకి యాక్చువల్లీ. అయితే కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ నియామక ప్రక్రియను ప్రస్తుతం అనుసరిస్తున్న విధానం కరెక్ట్గా లేదని ప్రజా ప్రయోజనాన్ని వేస్తే ఓకే కేంద్ర ప్రభుత్వానికి అనమాట సుప్రీంకోర్టు నోటీసులు ఇష్యూ చేసింది. ప్రస్తుత విధానంలో ఏం చేస్తారంటే క్యాబినెట్ సెక్రటరీ ఆధ్వర్యంలో కమిటీ కొన్ని పేర్లు పరిశీలించి Prime Minister ఆఫ్ ఇండియాకి పంపిస్తారని, అందులో ఒక పేరును President of India అనుమతి కోసం పంపిస్తున్నారని, ఈ ప్రక్రియలో ఎక్కడ కూడా పారదర్శకత లేదని పిల్లో పిటిషనర్స్ పేర్కొన్నారనమాట. కార్యనిర్వాహక వ్యవస్థే కాగా నేరుగా ఎంపిక చేస్తుందని చెప్పారనమాట. సో ఇది కంప్లైంట్ అనమాట వీళ్ళది. సో దీనికి సంబంధించి గవర్నమెంట్ ఎలాంటి ఓకే రిప్లై ఇస్తుందన్నది చూడాలన్నమాట. చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం మనకి గిరీష్ చంద్ర ముర్ము గారు కాగండి. అలాగే ఫస్ట్ కాగ్ ఎవరంటే మనకి నరహరిరావు గారండి. మీకు 2012 గ్రూప్ 4 ఎగ్జామినేషన్లు అడిగాడు ఫస్ట్ కాగ్ ఆఫ్ ఇండియా ఎవరన్నది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడాను. సో ఇవండి ఈ వీడియోలో మీకు చెప్పినటువంటి క్వశ్చన్స్. అండ్ మీకు నెక్స్ట్ వీడియోలో మనం ఇంకా ఇంపార్టెంట్ Current affairs అలాగే మనం మోడల్ పేపర్స్ కూడా చేసుకుందామండి. సో మీకు కనుక మన వీడియోస్ అండ్ వీడియోస్ తలకి ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పాత వీడియోస్ చూడండి. మీకు ప్లే స్టోర్ కూడా మీకు ప్లే లిస్ట్ కూడా మీకు అవైలబుల్ ఉంది. అలాగే మీ కింద డిస్క్రిప్షన్ మన యాప్ లింక్ ఇచ్చాము. మీకు ప్రతి కంటెంట్ కూడా ఇంతే క్వాలిటీగా డీటెయిల్డ్గా మీకు చెప్పడం జరిగింది. అండ్ దానికి రిలేటెడ్ మెటీరియల్ కూడా ఇచ్చాము. Thank you so much all of and wish you all the best.